అందరికీ నమస్కారం అండి. నిన్న అఫీషియల్గా ycp party నుంచి ఒక దమ్మున్న ఛాలెంజ్ అంట, ఖచ్చితంగా ప్రతిపక్షానికి అయితే వేశారు. గట్సున్న ఛాలెంజ్ అని మరీ అంట, ఒక దమ్ము గట్సున్న ఛాలెంజ్ ప్రతిపక్షానికి వేశారు నిన్న పేర్ని నాని గారు. మనందరూ చూసే ఉన్నాం ఏం జరిగింది అని. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న, లేదు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని తీసుకున్నా, అలాగనే లోకేష్ గారిని తీసుకున్నా కూడా ఎప్పుడు తాడేపల్లి ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్ అని అంటున్నారు వీళ్ళు. ఏ తాడేపల్లి ప్యాలెస్లో ఏం చేస్తావు జగన్, బయటికి రా, బయటికి రా. వీళ్ళ క్యాడర్ కూడా ఈ యొక్క యూట్యూబ్లో కూడా కొన్ని ఛానల్స్ పెట్టారు. ఆ ఛానల్స్లో కూడా తాడేపల్లి ప్యాలెస్లో అత్యంత విలువైన మెటీరియల్తో ఉంది అంటే ఈ సోఫా సెట్లు కావచ్చు, లైట్లు కావచ్చు, కింద టైల్స్, ఆ టైల్సా సంథింగ్ ఈ ఏమో అంటారు కదా కింద ఫ్లోర్, ఇవన్నీ కావచ్చు, అత్యంత విలువైనవి ప్రజాధనము దుర్వినియోగం చేసేసి కట్టేసేసుకున్నారు. ఆ చుట్టూ గ్రిల్ వేయండి అని కూడా ఈ మధ్య కాలంలో వెళ్ళి ఈ గ్రిల్ చూడండి ఏ విధంగా వేశారు అని చెప్పి కొన్ని టీవీ ఛానల్స్ అక్కడికి వెళ్ళడం, హంగామా చేయడం మనం అందరూ చూసాం. నిన్న జరిగింది కూడా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత హై సెక్యూరిటీ అవసరమా, ఇంతమంది అవసరమా అని కూడా వాళ్ళు వేసిన అలిగేషన్స్కి కౌంటర్ ఇచ్చుకుంటూ నిన్న పేర్ని నాని గారు దమ్మున ఛాలెంజ్ చేసినారు. నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చూశానండి. అది ఏమంటే పాలక పక్షానికి సంబంధించిన ఛానల్. యూట్యూబ్లో ఒక వీడియో చూసినాక నాకు నిజంగా నవ్వొచ్చింది. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్ లోపల గనులు ఉన్నాయంట, అక్కడ బంగారు తవ్వకాలు జరుగుతున్నాయంట, అందుకోసమే ఇంట్లోకి ఎవరిని రానిరంట, హై సెక్యూరిటీ ఉందంట, దానికోసమే ఆ శబ్దాలు బయటికి రాకూడదని చుట్టూ గ్రిల్ వేసుకున్నారంట. వారేవా, ఇటువంటి ఛానల్స్ కూడా ఉన్నాయా ప్రజలను తప్పుదోవ పట్టించడానికి? ఎలాగో వాళ్ళ పచ్చ ఛానల్, పచ్చ మీడియా ఆల్రెడీ పట్టించే వాళ్ళ నాయకుడిని గెలిపించుకున్నారు. ఇది వాస్తవాలు. వాళ్ళ ఛానల్లో సైకోల్ని, తుక్లక్కుల్ని కూర్చోబెట్టేసేసి 24 గంటలు ఉదయం తీసుకుంటే రాత్రి దాకా కూడా తలకాయ తినేస్తూ ఉంటారు జనాల తలకాయ. జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడని, జగన్మోహన్ రెడ్డి దో చేశాడు, దా చేశాడు, ఆ స్కాము ఈ స్కాము, ఇవన్నీ వీళ్ళకి వీళ్ళు ఎన్ని స్కాముల్లో ఇరుక్కున్నారు, ఎన్ని స్కాముల్లో ఇరుక్కుంటే వీళ్ళు ఏమంటారు అంటే స్టేలు తెచ్చుకున్నారు. ఇప్పుడున్న ఇరుక్కున్న స్కామ్లో కూడా బెయిల్ మీద బయట ఉన్నారే, దేని గురించి రావు ఆధారాలు, పక్క ఆధారాలు ఉన్నా కూడా వాళ్ళకి బెయిల్ వచ్చి బయటకు వచ్చినాయి అని అంటే దీని గురించి ఎక్కడ టాపిక్ ఉండదు వీళ్ళ దగ్గర. 24 hours target Jagan, target Jagan. Andhra రాష్ట్ర సమస్యలు అక్కర్లేదు, లేదు ఆంధ్ర ప్రజలు ఏ గంగలో దుంకినా వాళ్ళకి అక్కర్లేదు. ఏ అమ్మ ఒడి కావచ్చు, అలాగే విద్యార్థుల విద్యా దీవెన కావచ్చు, మహిళలకు ఇస్తున్న చేయూత కావచ్చు, ముసలోళ్ళకి ఇస్తున్న పెన్షన్లు కావచ్చు, వీళ్ళు పెట్టిన పథకాలు సూపర్ సిక్స్ల గురించి అసలు ఏమీ ఉండదు. 24 అవర్స్ అదా జగన్ ఇక్కడ తిరుగుతున్నాడు, అదా జగన్ అక్కడ తిరుగుతున్నారు, లేదంటే ఎక్కడికైనా పోతే జగన్ వచ్చేసేసి ఫ్లైట్లో వెళ్తున్నాడు, ఆ ఫ్లైట్ ఖర్చు ఇంత, ఆ ఫ్లైట్ టికెట్ రేట్ ఇంత, కంటైనర్లో డబ్బులు తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు చూస్తే కార్యకర్తలు తిరగబడుతున్నారు. ఇటువంటి అలిగేషన్స్, నేను ఏమంటానంటే ఇటువంటి అలిగేషన్స్ అవసరం లేదు కదా. ఎందుకంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ భాగస్వామ్యంలో మీరున్నారు, మీరున్నారు కదా. ఉన్నప్పుడు ఇక్కడ మీది గవర్నమెంట్ ఉన్నప్పుడు మీ దగ్గర పక్కా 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 ఆధారాలు ఉంటే ఎతపోయేయండి. వ్యవస్థలు కూడా మీ చేతుల్లో ఉన్నాయి కదా, కేసు వేయండి కోర్టులో. ఇంత డిబేట్లు ఎందుకు, ప్రజలు తలకాయలు తినడం ఎందుకు? మీరు తలకాయలు తినడం ద్వారా 24 అవర్స్ అవునా ఏం జరిగిపోయింది ఏం జరిగిపోయింది అని ప్రజలు ఒక ఒత్తిడికి లోనయ్యి మానసిక ఒత్తిడికి అయ్యో నిజమేనా ఈ విధంగా తినేస్తున్నారా జగను అని చెప్పేసి ఆలోచించే వాళ్ళు కొంతమంది అయితే, మా జగన్ అలాంటి పని చేసేవాడు కాదు, ప్రజలకు ఆయన ప్రజానాయకుడు, పోరాట యోధుడు అని జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసేటోళ్ళు ఎటు తెలుసుకోలేని పరిస్థితిలో ఒక మానసిక ఒత్తిడికి గురవుతున్నారు ఈ ఛానల్ వల్ల. లేని రోగాలు తెచ్చుకుంటున్నారు ఈ ఛానల్ వల్లే. ముసలి ముతుక కూడా గుండె ఆగిపోయి వాళ్ళ లైఫ్ని అక్కడికి ఎండి ఏ విధంగా చేసేస్తారు అన్నంత స్థాయిలో వీళ్ళ వార్తలు ఉంటాయన్నమాట. నిజంగా ఎవరైనా కూడా వీళ్ళ మీద కేసు వేయాలి ముందు, ఈ పచ్చ ఛానల్స్ మీద. ప్రజల్ని మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారు నిత్యము కూడా డిబేట్లు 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 అని నిరంతరము 24 అవర్స్ అండి. ఏ ఛానల్ డిబేట్లు పెట్టదు, ఈ ఛానల్ డిబేట్ పెట్టినట్టు తప్పుడు అలిగేషన్స్. ఆ నిజంగా ఒక సైకో ఛానల్, ఒక తుక్లక్ ఛానల్ అని అంటే విధ్వంస పాలనకు కారణమైన ఛానల్స్ కూడా ఇయే. ప్రజలను మానసిక ఒత్తిడికి గురి చేసేస్తూ ప్రజలకు లేని రోగాలను తెచ్చిపెడుతుంది. నాకు తెలిసి వాళ్ళు అంటారు చూస్తున్నారా, చైనాలో ఏదో వైరస్ వచ్చి ఇప్పుడు స్ప్రెడ్ అయ్యి మొన్న అదే కరోనా వచ్చింది, ఆ తర్వాత ఇంకొక వైరస్ వచ్చింది. ఇక్కడ మన ఆంధ్రాలోనే ఈ యొక్క ఎల్లో ఛానల్స్ నుంచి అసలు అత్యంత భయానక ఈ ఛానల్స్లోనే అత్యంత ప్రమాదకరమైన వైరస్, ఎల్లో వైరస్ వచ్చేస్తుంది జనాలకి. నిజంగానే అది వచ్చి రావడమే పిచ్చోళం చేసేసి ప్రజల్ని మానసిక ఒత్తిడికి లోన్ చేసేసి తద్వారా ఎన్ని రోగాలు వస్తున్నాయో. నిజంగా ఎవరైనా దయదలిచి నిజంగా ఇటువంటి అబద్ధాల ఫ్యాక్టరీ, జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు ఈ అబద్ధాల ఫ్యాక్టరీ మీదన, ఈ మాఫియా ఫ్యాక్టరీ నన్ను అంట, నేనంట ఇది అబద్ధాల మాఫియా ఫ్యాక్టరీ అంట, దీని మీద నాకు కేసులు పెట్టండి, ఆ జర్నలిస్టుల మీదన, ఆ ఎల్లో మీడియా మీదన. ఈ దరిద్రము అసలు తట్టుకోలేకపోతున్నారు జనాలు. ఇప్పుడు సరే చేశారు కదా, ఇప్పుడు వీళ్ళు ఏదైతే అలిగేషన్ వేస్తున్నారో ఈ యొక్క నాయకులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, మంత్రి గారు లోకేష్ కావచ్చు. ఇప్పుడు పేర్ని నాని గారు మీకు ఆహ్వానించారు, వాళ్ళ పార్టీ నుంచి ఒక అఫీషియల్ ఛాలెంజ్ మీకు ఇచ్చారు. ఆయన ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు వెళ్ళాల్సిన బాధ్యత ఉందా లేదా? ఒక సిట్టింగ్ జడ్జిని తీసుకొని ఈ ఎల్లో మీడియాని వెంటబెట్టుకొని నేరుగా తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి సరే హోమ్ టూర్ చేసి నిజంగా ఎంత ప్రజల సొత్తు దుర్వినియోగం చేశారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసేసి చూయించాలా వద్దా? అలాగే లోటస్ పాండ్ కూడా వెళ్ళమన్నారు ఆయన. ఎవరు? పేర్ని నాని గారు. లోటస్ పాండ్కి వెళ్ళండి, బెంగళూరు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా వెళ్ళండి, మొత్తం హోమ్ టూర్ చేయండి. చేసిన తర్వాత మీరు కాస్ట్గా కూడా కట్టండి, ఆ సోఫా సెట్లకి ఎంత అయింది, కింద ఫ్లోర్కి ఎంత అయింది అనేసి కట్టండి. తర్వాత వెంటనే మన చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళండి హైదరాబాద్లో, అలాగే లింగమనేని గెస్ట్ హౌస్ కూడా వెళ్ళండి. ఈ మన రెడ్ బుక్ రాజ్యాంగ గ్రహీత ఎవరు మన లోకేష్ గారు ఉన్నారే వాళ్ళ ఇంటికి వెళ్ళండి. ఇక్కడికి అన్నీ వెళ్ళి హోమ్ టూర్ చేయండి. వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి ఇంటికి సంబంధించి, లోకేష్ గారి ఇంటికి సంబంధించి ఇంటీరియర్ కానీ కింద ఫ్లోర్ దగ్గర నుంచి కూడా కాస్ట్ కట్టండి, జగన్మోహన్ రెడ్డి ఇంటికి కూడా కాస్ట్ కట్టండి అని చెప్పి ఇంత ఓపెన్గా పబ్లిక్గా అయినా ఒక దమ్మున్న ఛాలెంజ్ చేశారు. అలాగనే ఈ సెక్యూరిటీ మీద కూడా, ఈ సెక్యూరిటీ అనేది కూడా మీరు తేల్చండి, రండి మీ యొక్క కెమెరాలు వెంట పెట్టుకొని మీ మంది మార్బలను తీసుకొని సాక్షిని కూడా తీసుకురండి అని ఆయన అంతగా ఆహ్వానిస్తే 24 అవర్స్ అవుతే నిమ్మక నీరెత్తినట్టు ఎందుకు కూర్చున్నారు? పేర్ని నాని గారు ఒక అలిగేషన్ కూడా వేశారు, ఇంట్రెస్టింగ్ అనిపించింది. గృహప్రవేశాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గృహప్రవేశం చేశారో ఆ గృహప్రవేశానికి కూడా ఎవరిని కూడా పిలలేదు ఆయన. అంటే ఆంతర్యం ఏంటి, అర్థం ఏంటి అని కూడా ఆయన ఒక డౌట్ రేస్ చేశారు. కాబట్టి ఇప్పుడు ప్రతిపక్షం కూడా కాదు, నన్ను అడిగితే స్టేట్లో ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీది ప్రతిపక్షం కూడా కాదు, అయినా ఎంత పెద్ద ఛాలెంజ్ మీకు వేసింది. మీరు పాలకపక్షంలో ఉన్నారు, ఇటు స్టేట్ తీసుకున్నా సెంట్రల్ తీసుకున్నా మీరు ఎందుకు ఇంకా స్పందించలేదు? మీ మీడియాలు ఎందుకు స్పందించలేదు? 24 అవర్స్ కూడా ఆ మీడియాలు తల తినడానికే ఉన్నాయా? జనాల బ్రెయిన్ మేయడానికే ఉన్నాయా? ఏదైతే చైనా వైరస్ కంటే ఇంకా దిగజారిపోయేసేసి ఈ యొక్క ఎల్లో మీడియా వైరస్ ఎక్కువ అయిపోయింది. ప్రజల్ని ఇంటర్నల్గా లోపలనే తినేస్తూ మానసిక ఒత్తిడికి గురి చేసేస్తూ ఎందుకు ఇవంతా? ఆ ఎల్లో మీడియా కూడా అంటే వెళ్ళండి, బయట వెళ్ళి అంతకుముందు షో చేశారు కదా, తాడేపల్లి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు చూపించుకుంటూ, అమ్మ ఇంత గ్రిల్లా ఏడేదో జరిగిపోతుంది, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసేశారు అని చెప్పేసి అంత షో ఇచ్చినప్పుడు అంత హంగామా చేశారు కదా. ఇప్పుడు వాళ్ళే పిలుస్తున్నారు కదా, ఇంకా హంగామా ఏముంది, మీరు షో ఇవ్వడాలు ఏముంది, వెళ్ళండి. ప్రజాక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సొత్తును దుర్వినియోగం చేసినా తప్పే, ఇటు చంద్రబాబు నాయుడు గారు ప్రజల సొత్తు దుర్వినియోగం చేసినా తప్పే. ఇద్దరికీ ఏమంటారు, న్యాయం ఒకటే ఉండాలి. అది జగన్మోహన్ రెడ్డి గారికైనా చంద్రబాబు నాయుడు గారికైనా. ఇప్పుడు వాళ్ళు పిలుస్తున్నప్పుడు తొందరగా వెళ్లకుండా ఎందుకు ఇంకా ఈ ఎల్లో మీడియా కానీ ఈ పాలక పక్షానికి సంబంధించిన అధికారులు కానీ ఇప్పటిదాకా రెస్పాండ్ అవ్వట్లేదు? అధినాయకులు అనొచ్చు, ఈ అధినాయకులు కావచ్చు అండ్ ఈ ఎల్లో మీడియా కూడా ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు హోమ్ టూర్ చేస్తలేదు? బయట నుంచి ఎందుకు షో ఇవ్వడము? ఇప్పుడు వాళ్ళు ఆహ్వానిస్తున్నారు కదా అధికారికంగా. మరి ఈ ఛాలెంజ్ని మీరు స్వీకరిస్తారా స్వీకరించరా అనేది మరి వేచి చూద్దాం. అండ్ మన వాళ్ళు కూడా చూస్తున్నారు కదా, గమనిస్తున్నారు ఏమేం జరుగుతున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో అని. మీరు కూడా మీ యొక్క ఆలోచనల్ని కామెంట్ రూపంగా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Thanks అండి, thanks a lot.